విశ్వసృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా పిల్లలను జాగ్రత్తగా చదివించుకుంటూ ముందుకు ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. అట్టి స్థితిలో తలవని తలంపుగా వారికి ఒక గొడవలు ప్రారంభమైనాయి. ఒకరికొకరు దుర్భాషలు ఆడుకుంటున్నారు, కేకలు పెడుతున్నారు, తిట్టుకుంటున్నారు, ఎక్కువ శబ్దం చేస్తున్నారు. మొత్తం కూడా రప్చర్ రప్చర్ అయిపోయినది. ఏమి చెయ్యాలో అర్థం కాలేదు. భర్తకు కాళ్ళు చేతులు ఆడట్లేదు. చూశాడు. అమ్మా, నాదే తప్పైపోయినది, పర్వాలేదు, ఒక పని చేయి, నాకు ఆకలిగా ఉంది తల్లి, వచ్చి భోజనం పెట్టమ్మా అని అన్నాడు అనుకోండి. ఆ భార్యకు ఎంత ఆనందం అనిపించింది. ఇంతసేపు నాతో కొట్లాడాడు కదా, మళ్ళీ నన్నే భోజనం అడుగుతున్నాడని ఎంత ఆనందపడిపోయి వెంటనే పరుగు పరుగున వచ్చి అతనికి భోజనం వడ్డిస్తుంది. ఇది కదా భార్యాభర్తల అనుబంధం. కాబట్టి కొట్లాడుకుంటే బంధం విడిపోయినట్లు కాదు సుమా.